అందరికీ నమస్కారం. నా పేరు రొంగల గోపి శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నాను. రాహుల్ గాంధీ అమెరికా వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ నిర్వహిస్తూ ఈ దేశంపై చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి పరిశీలన చేస్తే, ఈ దేశం ఉప్పు తిని, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంపై కనీసం చిన్నపాటి ప్రేమ కూడా లేకుండా ఈ దేశంపై బురద జల్లేటువంటి ఆలోచనతో చేసినటువంటి వ్యాఖ్యలను చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఆయన ఈ దేశ పౌరుడని అనుకుంటలేదేమో బహుశా. ఎందుకంటే నేను విదేశాల నుంచి వచ్చాను, విదేశీ కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చాను కాబట్టి నాకు భారతదేశం యొక్క ఔన్నత్యం కానీ గౌరవం కానీ నా బాధ్యత కాదని తను భావిస్తున్నారేమో అనిపిస్తుంది కూడా. ఈరోజు నా రిజర్వేషన్ల కోసం మాట్లాడతాడు. గత చరిత్ర చూసుకుంటే నెహ్రూ ప్రధానిగా ఉండగా భారతదేశంలో ఉండే రెండవ తరగతికి చెందినటువంటి వ్యక్తులు రిజర్వేషన్లు పొంది ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేయడం శ్రేయస్కరం కాదు అనేటువంటి ఆలోచన చేసినటువంటి నెహ్రూ రిజర్వేషన్ల మీద ఉండేటువంటి వారికి ఉండేటువంటి ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. అలాగే ఇందిరాగాంధీ గారి గురించి మనం తెలుసుకుంటే, ఇందిరాగాంధీ గారు ఆ రోజు వచ్చినటువంటి బీసీ కమిషన్ని బుట్టదాఖలు చేసి, మండల కమిషన్ బుట్టదాఖలు చేసి వాటిని అమలుపరచకుండా బీసీలకి ఓబీసీలకి రావాల్సినటువంటి హక్కులను కానీ, ఓబీసీ రిజర్వేషన్లకి రావాల్సినటువంటి ఫలాలను కానీ అందకుండా చేసి కేవలం ఒక రాజకీయ లబ్ధి కోసం రాజకీయాల్లో ఓబీసీల యొక్క ఓటు బ్యాంక్ని సృష్టించుకునే విధంగా పనిచేయాలన్న ఆలోచన మాత్రమే రిజర్వేషన్లు అంటే అనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఇందిరాగాంధీ. అలాగే రాజీవ్ గాంధీ గారు ఈ యొక్క దేశంలో బీసీలకి రిజర్వేషన్లు అవసరం లేదని బాహాటంగా ప్రకటించినటువంటి రాజీవ్ గాంధీ గారు. ఈ రోజున చూసుకుంటే రాహుల్ గాంధీ గారు కూడా అదే ధోరణిలోని ఈరోజు విదేశీ గడ్డ మీదకి వెళ్ళి రిజర్వేషన్లు అవసరం లేదు, రిజర్వేషన్లు ఈ దేశంలో ఉండేటువంటి పొందుతున్నటువంటి వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ వ్యాఖ్యలను చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. వారు మాట్లాడతారు, సిక్కుల కోసం మాట్లాడతారు, సిక్కుల యొక్క హక్కుల కోసం మాట్లాడతారు, సిక్కులకు సంబంధించినటువంటి ఊచకోత కోసం మాట్లాడతారు. ఈ రోజున జరుగుతున్నటువంటి వారి యొక్క వ్యాఖ్యలను చూస్తుంటే గతంలో సిక్కులపై జరిగినటువంటి నరమేధం కానీ, సిక్కులకు సంబంధించినటువంటి రక్త మాంసాలపై కాంగ్రెస్ పార్టీ యొక్క హస్తం రక్తంతో తడిసిందనే విషయం కూడా రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకోవాలి. ఆ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి యువత, మహిళ, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ రోజున రాహుల్ గాంధీ వ్యాఖ్యలతోటి నిజంగా ఆవేదన చెందుతున్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ దేశంలోని ఏ విధమైన అల్లర్లు సృష్టించాలనుకుంటున్నాడు రాహుల్ గాంధీ? వర్గాల మధ్యన, ప్రాంతాల మధ్యన, కులాల మధ్యన, మతాల మధ్యన విభేదాలు సృష్టించి పబ్బం గడుపుకొని కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తన పునాదులు వేసుకోవాలనుకుంటుందా, తన నాయకత్వాన్ని మళ్ళీ సుస్థిరం చేసుకోవాలనుకుంటున్నాడా అని చెప్పి చూస్తే, దేశ విభజనను అలవాటుగా చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో భారతదేశాన్ని రెండు ముక్కలు చేసినప్పుడు కొన్ని లక్షల మంది నరమేధానికి గురైనటువంటి సందర్భంలో ఆ రక్తమాంసాలు యొక్క చరిత్రను ప్రపంచ దేశాలకు తెలియకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసినటువంటి ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వారసుడిగా ఈ దేశాన్ని మధ్యని అంతరాలు సృష్టించేటువంటి ఆలోచన కలగడం, ఈ దేశాన్ని బెదిరించే విధంగా బంగ్లాదేశ్లో ఉండేటువంటి అల్లర్లను దేశానికి అంటగడతాడు. అలాగే సిరియాలో లాంటి దేశంగా భారతదేశాన్ని వర్ణించాడంటే ఈ దేశంపై కనీసంగా తనకి ఈ యొక్క ఉప్పు తిని నేల మీద పెరిగినటువంటి విశ్వాసం కూడా లేనటువంటి విశ్వాస ఘాతకుడిగా ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. ఏమాత్రం ఈ దేశ పౌరుడిగా ఉండడానికి కానీ అర్హత లేనటువంటి వ్యక్తిగా రాహుల్ గాంధీని మనం చూడాలి. ఈ దేశంలోని దేశద్రోహిగా ఈరోజున రాహుల్ గాంధీ చూడాలి. రాహుల్ గాంధీని ఈరోజున పాకిస్తాన్ యొక్క ప్రతినిధిగా ఆ భారత ప్రజలు చూస్తున్నారనే విషయం కూడా గమనించాలి. పాకిస్తాన్కి ప్రతినిధిగా పనిచేస్తాడు. ఉగ్రవాదుల యొక్క ఆలోచనల్ని మెప్పించే విధంగా మాట్లాడతాడు. ఏదైతే ఈ దేశంలో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు, ప్రపంచ దేశాల్లో భారతదేశం మూడవ స్థానంగా ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి ఆలోచనలు తీసుకొని ప్రభుత్వం పక్కన ముందుకు వెళ్తుంటే, ప్రపంచ దేశంలో ఉండేటువంటి అన్ని దేశాలు భారతదేశాన్ని గౌరవిస్తున్నటువంటి ఈ తరుణంలో ఆ దేశాలకు వెళ్ళి ఆ గడ్డలపై కూర్చొని భారతదేశంపై బురద జల్లేటువంటి ఆలోచన, భారతదేశాన్ని కించపరిచే విధంగా ఈ భారత పౌరులందరినీ కూడా హీనంగా చూసేటువంటి విధానంతో నా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నటువంటి తీరు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. రాహుల్ గాంధీకి తగిన బుద్ధి చెప్పే విధంగా యువత ముందుకు రావాలి, ప్రజలందరూ ముందుకు రావాలి, మహిళలు ముందుకు రావాలి. కుల మతాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరు కూడా నిలదీయాలని చెప్పి పిలిపిస్తున్నాను.